BBR TV news కి స్వాగతం. నేను మీ రూప.
జీవీఎంసీ 82వ వార్డ్ లక్ష్మీదేవిపేటలో అనకాపల్లి పార్లమెంట్ పార్టీ అభ్యర్థి సీఎం రమేష్ సతీమణి శ్రీదేవి మరియు మహిళా నాయకులు, కార్యకర్తలు ఇంటింటా ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఇంట విశ్లేషమైన స్పందన కనపరుస్తుందని, ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువగా ఉందని ఈ సందర్భంగా శ్రీదేవి చెప్పారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అన్ని సంక్షేమ పథకాలు వివరిస్తున్నప్పుడు ఓటర్లో ఆనందోత్సాహాలు చూపుతున్నారని ఆమె తెలియజేశారు. ఉచిత రేషన్ అందుతుందా లేదా అని లబ్ధిదారులను అడిగినప్పుడు మోడీ దయవల్లే మేము రోజు బ్రతికి ఉన్నామని కొంతమంది ఓటర్లు చెప్పడం ఆనందదాయకంగా ఉందని ఆమె తెలియజేశారు. రాబోయే ఎలక్షన్లో అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణ గుర్తు గాజు గ్లాస్ అని, అనకాపల్లి పార్లమెంట్ పార్టీ అభ్యర్థి సీఎం రమేష్ గుర్తు కమలమని, ఈ రెండింటి మీద మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆమె ఓటర్లని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు భారతీయ జనతా పార్టీ నాయకులు ఊడా రమేష్, ఓరుగంటి నాగమణి, సేనాపతి అప్పారావు, గండిపల్లి శేషు, టి రామకృష్ణ, నర్సింగ్ యాదవ్, కొణతాల సత్యనారాయణ, ఆర్ఎస్ఎస్ అప్పారావు, నరసింహమూర్తి, కాండ్రేగుల ముకుంద, ఈశ్వరపు నూకరాజు, తెలుగుదేశం నాయకులు కొణతాల బాలాజీ, కొణతాల బాల అప్పారావు, కొణతాల కనకరాజు, కొణతాల గణేష్, బుద్ధ కనకరాజు, జనసేన జనాశివ, ఏపూరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.